మిత్రులందరికీ జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 అసెంబ్లీ ఎన్నికల అప్పుడే వేడి మొదలైంది. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతూ ఉన్నాయి. ఎవరికి తోచిన హామీలు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఒకరు నవరత్నాలు అంటున్నారు, మరొకరు భవిష్యత్ గ్యారంటీ 6 పథకాలు అంటున్నారు. ఈ విధంగా ఏ రాజకీయ పార్టీ వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు వ్యూహాలు పన్నుతూ వాళ్ళు ఎన్నికలకు సిద్ధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో మన ఎస్సీ ఎస్టీలు కూడా ఈరోజు షర్మిల జగన్ ఏ విధంగా విమర్శించింది, జగన్ షర్మిలను ఏ విధంగా విమర్శిస్తున్నాడు, లేదా జగన్ చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని ఏమని విమర్శించాడు, లేదా చంద్రబాబు నాయుడు జగన్ని ఏ విధంగా విమర్శిస్తున్నాడు, లేదా షర్మిలకు చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉందా లేదా, ఈ విధమైనటువంటి ఆలోచనలతోటి వేరు యొక్క రాజ్యాధికారం వాళ్ళు ఒకలేమో అధికారం నిలబెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి, మరలా అధికారంలోకి రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు, ఏదో విధంగా అధికారంలో భాగస్వామి కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్, ఆస్తులు వాటా రాలేదు అని అక్కసుతోటి తన అన్నగారి మీదే మరి బాణం ఎక్కుపెట్టిన షర్మిల. ఇక ఈ వార్తలతోటి ఈ 2024 ఎలక్షన్లు, ఈ హామీలు, ఈ విమర్శలు, వీటితోటే ప్రజలందరితో పాటు మన దళిత సమాజం కూడా, ఎస్సీ ఎస్టీ సమాజం కూడా ఈ అంశాల మీదే ఆలోచన పెడుతూ ఈ విధంగానే వాళ్ళు నడుస్తూ ఉన్నారు తప్ప, అరే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న హామీల్లో మన ఎస్సీ ఎస్టీ సంక్షేమం ఏమైనా ఉందా, లేదా చంద్రబాబు నాయుడు ఇస్తున్న భవిష్యత్ గ్యారంటీలో మన ఎస్సీ ఎస్టీ సంక్షేమం ఏమైనా ఉందా, ఈ అంశాల గురించి మాత్రం ఆలోచించే పరిస్థితుల్లో ఈవేళ మన ఎస్సీ ఎస్టీ సమాజంలో లేకుండా పోయింది. మన వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు ఈ విషయాల మీద. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో పోరాటం చేసి, ఎన్నో త్యాగాలు చేసి, ఎంతో కృషి చేసి మనకిచ్చిన హక్కులన్నింటినీ కూడా ఈ రాజకీయ పార్టీలు బీజేపీ యొక్క అండతోటి, బీజేపీ యొక్క డైరెక్షన్లో ఈ దళితుల యొక్క సంక్షేమాన్ని వాళ్ళు నిర్వీర్యం చేస్తూ ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులుగా ఆయన కల్పించిన హక్కుల్ని మనం కాపాడుకోవాల్సింది పోయి, మన హక్కులన్నింటినీ మనం మర్చిపోయి, మనకు జరుగుతున్న అన్యాయాన్ని, మనకు జరుగుతున్న నష్టాన్ని మనం గుర్తించకుండా వీళ్ళు చేస్తున్న రాజకీయ డ్రామాల్లో పడి మనం వాళ్ళు ఈరోజు ఎవడు ఎవరిని ఏ విధంగా విమర్శించాడు ఈ అంశాల మీదే మనం దృష్టి పెడుతున్నాము తప్ప, అరే మన ఎస్సీ ఎస్టీల సంక్షేమం ఏంటి, రేపు భవిష్యత్ తరాలు, మన ఎస్సీ ఎస్టీల భవిష్యత్ తరాలు వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏమిటి అనే విషయం గురించి మాత్రం మనం ఆలోచించలేని పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో మూడో ఎకం రాజకీయం నడుస్తుంది. మూడో ఎకం అంటే 9 3 27, 27 ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలని జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. 27 ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలను రద్దు చేసి వాటిని ఏం చేశాడు, 3 3 9, 9 పథకాలు అంటే నవరత్నాలు అని ఒక 9 పథకాలు కుదించాడు వాటిని. అందులోనే అందరితో పాటు మనకి కూడా, అందరితో పాటు మనకి ఇస్తున్నాడు. ప్రత్యేకించి మన ఎస్సీ ఎస్టీల సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ రంగాల అభివృద్ధి కోసం ఆయన చేసింది ఏమీ లేదు. అదేవిధంగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి కంటే మరి 2 ఆకులు ఎక్కువ చదివిన మన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా, నువ్వు నవరత్నాలను 9 పథకాలు పెడితే నేను భవిష్యత్ గ్యారంటీ అని 6 పథకాలు పెడతానని చెప్పి మరి ఈయన 2 3 6 ఈయన అన్నింటిలో అంటే 9 నవరత్నాలు మళ్ళీ ఇంకొక 3 పథకాలు కోత పెట్టి మళ్ళీ ఈయన 6 భవిష్యత్తు గ్యారంటీ అని 6 పథకాలు తీసుకుని వచ్చారు. కొన్ని 6 పథకాల్లో ఆయన ఎస్సీ ఎస్టీ సంక్షేమం గురించి ఎక్కడైనా ప్రస్తావన ఉంది అని అంటే ఈ పథకాల్లో కూడా వేలిస్తున్న ఈ హామీలో కూడా ఎస్సీ ఎస్టీల సంక్షేమం ఎక్కడ కూడా కనబడతారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని మనం విమర్శించాం. జగన్మోహన్ రెడ్డి నువ్వు మా పథకాలను రద్దు చేసావు అని విమర్శించాం, బాగానే ఉంది. మరి చంద్రబాబు నాయుడు నువ్వు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన ఈ పథకాలను తిరిగి నువ్వు పునరుద్ధరిస్తావా లేదా? మా ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం నువ్వు ఏం చర్యలు తీసుకుంటావు? నువ్వు అధికారంలోకి వస్తే మాకు ఏ విధంగా నువ్వు మా సంక్షేమం కోసం పాటు పడతావు, నువ్వు కృషి చేస్తావు, నువ్వు మాకు ఎటువంటి పథకాలను నువ్వు అమలు చేస్తావు అని చెప్పి మరి మనం చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని కూడా మనం అడగాల్సిన అవసరం ఉంది కదా. మరి మనం ఎందుకు అడగలేకపోతున్నాం? మనం అడగకపోతే ఈవేళ మొన్న సరైన విధంగా అడగకపోవడం వల్లనే జగన్మోహన్ రెడ్డి అతను 5 సంవత్సరాల పరిపాలనలో మన దళితుల గురించి ఆయన ఏమీ కూడా సంక్షేమం గురించి ఏమీ ఆలోచించకుండా ఉన్న పథకాలను నిర్వీర్యం చేశారు. ఇప్పుడు మరలా కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీలు కూడా అదే పందాలో వెళుతూ ఎస్సీ ఎస్టీల సంక్షేమాన్ని వాళ్ళు నిర్వీర్యం చేస్తూ ఉంటే మరలా మనం ప్రేక్షక పాత్ర వహిస్తున్నామే తప్ప, అరే మా పథకాల గురించి ఏంటి, మా పథకాలు మా ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం మీరు ఏం చేస్తారు అని చెప్పేసి మరలా మనం ప్రతిపక్ష పార్టీలను కూడా మనం నిలదీయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ విధంగా అధికార పక్షాన్ని కానీ ఈ ప్రతిపక్షాలను కానీ మనం నిలదీయకపోతే రేపు మన భవిష్యత్తు ఏంటి, మన ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క భవిష్యత్తు ఏంటి, రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన తరాల భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ మనం ఆలోచించవలసిన అవసరం ఉంది కదా. ఈవేళ నిర్వీర్యమైపోయిన పథకాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకించి ఒక పథకం కూడా లేదు. రేపొద్దున ఈ భవిష్యత్ గ్యారంటీ 6 పథకాల్లో కూడా ఎస్సీ ఎస్టీ సంక్షేమ ప్రస్తావన లేదు. ఇలాగ ఏ పార్టీ వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీల యొక్క సంక్షేమాన్ని నిర్వీర్యం చేస్తూ కూర్చో ఉంటే, మనం మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే ఇక భవిష్యత్ తరాల్లో ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలోకి వచ్చినా ఎస్సీ ఎస్టీల సంక్షేమం గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. అప్పుడు పూర్తిగా నష్టపోయేది మన ఎస్సీ ఎస్టీ సమాజము, మన భవిష్యత్ తరాలు నష్టపోతాయి. ఈ విషయాన్ని ప్రతి దళిత సోదరుడు ఆలోచించాలని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ మనం ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీని కూడా మనం డిమాండ్ చేసే పరిస్థితిలో మనం లేము. మా సంక్షేమం గురించి మీరు ఏం నిర్ణయం తీసుకున్నారని ఏ ఒక్క రాజకీయ పక్షాన్ని కూడా మనం నిలబెట్టి అడిగే పరిస్థితిలో మనం లేకపోవడం వల్ల ఈ వేళ మన ఎస్సీ ఎస్టీలను ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలకు మాత్రమే, కేవలం ఓటు బ్యాంక్ గానే మనల్ని చూస్తున్నారు. వాళ్ళకి ఓట్లు వేయడానికి, వాళ్ళ జెండాలు మోయడానికి, వాళ్ళు మన భుజాల మీద మోయడానికి మాత్రమే వాళ్ళు మనల్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసం ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈవేళ ఆలోచించడం లేదు. ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రోజు కూడా దళితుల యొక్క సంక్షేమం కోసం మేము పాటుపడతాం, మేము విధంగా దళితులు ఈ విధంగా అభివృద్ధి చేస్తామన్న ఒక్క రాజకీయ పార్టీని మనం చూపించండి. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీ కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీలు అందరం కూడా ఐక్యం కావాలి. ఐక్యంగా అయ్యి ఈ 24 ఎలక్షన్లని ఇంకా మనకి 70 రోజుల పైన మనకి సమయం ఉంది. ఈ 70 రోజుల్లోనైనా కూడా ఈ రాజకీయ పార్టీల మెడలు వంచి ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం ఈ రాజకీయ పార్టీలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాయి, వీరు ఏ విధంగా ఎస్సీ ఎస్టీల యొక్క భవిష్యత్తు అభివృద్ధి కోసం వీళ్ళు ఏ విధంగా కృషి చేయబోతున్నారు అనేది ఆయా పార్టీల నుంచి స్పష్టమైన హామీలు మనం తీసుకోకపోతే మన ఎస్సీ ఎస్టీ సమాజం చాలా తీవ్రంగా నష్టపోతుంది. కాబట్టి నేను మన ఎస్సీ ఎస్టీ సోదరులందరినీ, నా దళిత సమాజానికి నేను పిలుపునిస్తూ ఉన్నా, సోదరులారా అందరం ఐక్యం అవుదాం. ఐక్యంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను కూడా నిలబెడదాం. ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం ఎవరైతే స్పష్టమైన హామీ ఇస్తారో, ఎవరైనా స్పష్టమైన విధానంతో ముందుకు వస్తారో మేము వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేస్తామని చెప్పి మనం బలంగా ఐక్యంగా మనం డిమాండ్ చేయగలిగితే మనతో మనం మన భవిష్యత్ తరాలు కూడా బాగుపడతాయి, అభివృద్ధి చెందుతాయి. ఆ విధంగా మనం ప్రతి ఒక్కరం కూడా ఐక్యంగా ఈ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మనం నిలబెట్టి మన సంక్షేమం కోసం ఈ రాజకీయ పార్టీలన్నీ మాట్లాడే విధంగా చేయవలసిన అవసరం మనకి ఈ ఎన్నికల సమయంలో ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి దళిత సోదరుడు కూడా అందరూ కలిసి, మనమందరం కలిసి ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీలన్నింటినీ రాజకీయ పార్టీలు అతీతంగా, అరే నేను ఈ పార్టీలో ఉన్నాను, నేను ఆ పార్టీలో ఉన్నాను అని కాదు, ఏ పార్టీ అయినా కూడా ఈవేళ దళితుల యొక్క సంక్షేమాన్ని నిర్వీర్యం చేసే విధంగానే ఉన్నాయి. కాబట్టి ఏది మన పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలకు మన ఓటు బ్యాంకు మాత్రమే. కాబట్టి ప్రతి దళిత సోదరుడు కూడా కలిసి రావాలని చెప్పి మనం అందరం కలిసి ఐక్యంగా ఈ రాజకీయ పార్టీని నిలబెట్టాలి, నిలదీయాలి, ప్రశ్నించాలి. మా హక్కులకు, మా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కుల్ని మీరు ఏ విధంగా పునరుద్ధరిస్తారు, మా సంక్షేమం కోసం మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి మనం నిలబెట్టాలి. 24 ఎలక్షన్లో దళిత సంక్షేమం చుట్టూనే రాజకీయం నడిచే విధంగా మనమందరం కూడా ఐక్యంగా అడుగులు వేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను మీకు పిలుపునిస్తూ ఉన్నా. జై భీమ్, జై భారత్.